ఏం పేరు నీ పేరు?
వీరమ్మ.
వీరమ్మ. చిన్నారొట్ల దగ్గర ఒక బయన్న స్వామి ఉన్నాడు, అది చూసాం మేము.
అది కూడా బయనసేన.
బయన్నసెల చూసాం. పోయిన సంవత్సరం వచ్చి తిరిగి వచ్చాం. ఈ సంవత్సరం ఇదేనా పశువుల కొండ,
ఇది గుండు కుప్ప అని.
గుండు కుప్ప అంటారా?
ఇదిగో.
Nallamala అడవిలో ఉన్న బొమ్మలాపురం దగ్గరలో ఉన్న బయన్న స్వామిని చూడాలంటే ఇది మాకు రెండో ప్రయత్నం. అంటుమాను బావి అని అంటున్నారు. మన గతంలో ఈ దగ్గరగా ఉన్న ఊర్లకి, ఇక్కడ ఉన్న పొలాలకి నీటి సదుపాయంగా ఉండేదేమో బహుశా. ఇప్పుడైతే ప్రస్తుతం ఈ బావి పాడుపడిపోయింది. Nallamala లో చాలా బయన్నసెలలు ఉన్నాయి. మనకి చిన్నారొట్ల దగ్గరలో ఉన్న బయన్నసెల గతంలో ఆల్రెడీ మన వీడియో ఉంది ఒకటి. అయితే ఈ బయన్నసెల చూద్దామని మన ప్రయత్నం. ఇదే Devaluty బేస్ క్యాంప్. మనం గతంలో కూడా ఇక్కడికి వచ్చాం. ఇక్కడైతే ప్రస్తుతానికి మనుషులు అయితే ఎవరు లేరు. ఇక్కడైతే బైకులు పెట్టి ఉన్నాయి. చూద్దాం, ఏదో వర్క్ జరుగుతున్నట్టుంది. Chenchu ముసలావిడ వీరమ్మ చెప్పిన అడ్రస్ ప్రకారం మనం అయితే వాగు దాకా వచ్చాం. ఇక్కడ ఎంత దూరం నడవాలి అని కనుక్కోవడానికి ఎవరు లేని కూడా లేరు. Chenchu వీరమ్మ చెప్పిన అడ్రస్ ప్రకారం అయితే మేము వాగు దాటి చాలా దూరం అడవిలోకి వచ్చాం. బైక్ని కూడా చాలా దూరం తీసుకొచ్చాం. మళ్ళీ కొంత దూరం నడిచి వెళ్ళాం. మాకైతే సరి కనపడలా. కొంతలో బయన్న స్వామి కోసం వెతుకుతూ ఉంటే మాకు దారిలో ఇక్కడ ఏదో ప్రాచీన ఆనవాలు. ఇది టైగర్దిలే, ఇది జంతువులు తిరిగే ఏరియా. కెమెరా తలకే ఉంచండి. ఇదిగో సార్ దారి. అంత అనవసరంగా ఇదంతా తిరిగి వచ్చాం. వాగంపటి వెళ్ళాలి. ఇక్కడ దారి అని కూడా రాశారు. ఇది ఇది ఇదిగో ఇది కనపడలే ఇందాక. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనం దోర్నాల మండలం Pedda bommalapuram నుండి 10 కిలోమీటర్ల అడవిలో ప్రయాణించి బయన్న సెల అనే ప్రదేశానికి వెళుతున్నాం. సెల అంటే నీటి ప్రవాహం ఉండే ప్రదేశం. చెంచుల దేవుడు bayyanna ఉన్న ప్రదేశాల పక్కనే జలపాతాలు, వాగులు వంటివి ఉంటే వాటిని బయన్న సెలలు అంటారు. Nallamala లో ఇలాంటి బయన్న సెల ఒకటి SRISAILAM దగ్గర ఉన్న చినారుట్ల Chenchu గ్రామం దగ్గర ఉంది. ఇప్పుడు మనం చూసే ప్రదేశం దారబైలు అనే చెంచుగూడెం పరిసరాల్లోకి వస్తుంది. వెళ్ళే దారిలో మనకు Devaluty బేస్ క్యాంప్ కనిపిస్తుంది. అక్కడ నుండి మనం 4 కిలోమీటర్లు నడిచి వెళ్ళి బయన్న స్వామిని దర్శించుకోవాలి. బేస్ క్యాంపులో మన వివరాలు నమోదు చేసుకొని ఈ ప్రదేశం గురించి తెలిసిన వ్యక్తి మనతో ఉంటేనే అడవిలోకి పంపిస్తారు. karteeka masam Toliekadasi నాడు భక్తులు ఎక్కువగా బొమ్మలాపురం నుండి వెళుతూ ఉంటారు. స్థానికంగా ఈ ప్రదేశాన్ని ఉప్పుగుంతల బయన్న స్వామి అంటున్నారు.
Nallamala అడవిలో ఉన్న బొమ్మలాపురం దగ్గరలో ఉన్న బయన్న స్వామిని చూడాలంటే ఇది మాకు రెండో ప్రయత్నం. గతంలో కూడా Devaluty బేస్ క్యాంప్ దగ్గర వరకు వెళ్ళి అక్కడ ఎవరూ లేకపోవటం వల్ల దారి తెలియక వెనక్కి వచ్చేసాం. మళ్ళీ ఇది రెండో ప్రయత్నం. ఇప్పుడు కూడా మాకు దారి తెలిసే అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఈ ఊర్లో Chenchu వాళ్ళని అడిగితే ఎవరూ లేరంట, అందరూ పనికి వెళ్ళారని చెప్తున్నారు. చూద్దాం, అవకాశాన్ని బట్టి మన ప్రయత్నం మనం చేద్దాం, లేకపోతే మరొకసారి మళ్ళీ ప్రయత్నం చేద్దాం. గతంలో కూడా ఈ ప్రదేశానికి వచ్చాం మనం. ఇది ఈ ప్రదేశాన్ని ఇక్కడ ఒక పెద్ద బావి కూడా ఉంది. చూస్తుంటే ఒంటిమాను బావి అని అంటున్నారు. మన గతంలో ఈ దగ్గరగా ఉన్న ఊర్లకి ఇక్కడ ఉన్న పొలాలకి నీటి సదుపాయంగా ఉండేదేమో బహుశా. ఇప్పుడైతే ప్రస్తుతం ఈ బావి పాడుపడిపోయింది. మనం ఈ దారిలో వెళ్తే Devaluty బేస్ క్యాంప్ దగ్గరికి వెళ్తాం. అక్కడి నుంచి మనం దారి కనుక్కోవాలంటే బేస్ క్యాంప్లో ఎవరైనా చెంచులు ఉంటే వాళ్ళని తీసుకొని వాళ్ళ యొక్క సహాయంతో BayannaSela దగ్గరికి తీసుకొని వెళ్ళాలి. అయితే నల్లమల్లో చాలా బయన్నసెలలు ఉన్నాయి. మనకి చినారొట్ల దగ్గరలో ఉన్న BayannaSela గతంలో ఆల్రెడీ మన వీడియో ఉంది ఒకటి. అయితే ఈ BayannaSela చూద్దామని మన ప్రయత్నం. కాకపోతే ఎన్నిసార్లు వచ్చినా మనకి ఈ దారి తెలియక మనం వెనక్కి వెళ్ళటం జరుగుతుంది. ఒకసారి చూడండి ఈ బావిని, చాలా లోతుగా ఉంది బావి కూడా. ఇదే Devaluty బేస్ క్యాంప్. మనం గతంలో కూడా ఇక్కడికి వచ్చాం. ఇక్కడైతే ప్రస్తుతానికి మనుషులు అయితే ఎవరు లేరు. ఇక్కడైతే బైకులు పెట్టి ఉన్నాయి. చూద్దాం, ఏదో వర్క్ జరుగుతున్నట్టుంది. మనకి Chenchu ముసలావిడ వీరమ్మ చెప్పిన అడ్రస్ ప్రకారం మనం అయితే వాగు దాకా వచ్చాం. ప్రస్తుతానికి ఈ వాగు నుంచి దారి అయితే మనకు కనిపిస్తుంది, కానీ బైక్ అయితే వెళ్తుందో లేదో మనకు తెలియదు. ఇక్కడ ఎంత దూరం నడవాలి అని కనుక్కోవడానికి ఎవరు లేని కూడా లేరు. మామూలుగా వర్షాకాలంలో అయితే బాగా ఉధృతంగా ప్రవహిస్తుంది అనుకుంటే ఈ వాగు. మాస్టారు అవకాశం ఉందా? ఎక్కిద్దా? ఇటు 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 ఉంది దారి. ఓకే, ఈ దారిలో నుంచి వెళ్తే మనం చూడొచ్చు. ఇక్కడ
ఎందుకంటే ఇక్కడ రాళ్ళు పెట్టి వంట చేసే ఆనవాళ్ళు.
వంట చేశారా? అయితే ఇదే సార్ సరిగా అనిపించిద్ది అందాక. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు చేసి ఉంటారు, మొన్న కార్తీక మాసంలో చేసి ఉండొచ్చు బహుశా.
బో ఎంత ముళ్ళ చెట్లు అండి ఈ పీకుతాయి. ఇదే నడకదారి అయి ఉంటుంది అంటారా?
ఇది నడదారి, అది బైక్
Chenchu వీరమ్మ చెప్పిన అడ్రస్ ప్రకారం అయితే మేము వాగు దాటి చాలా దూరం అడవిలోకి వచ్చాం. బైక్ని కూడా చాలా దూరం తీసుకొచ్చాం. మళ్ళీ కొంత దూరం నడిచి వెళ్ళాం. మాకైతే సరి కనపడలా. ఆ కొండ సరి కనిపిస్తే ఆ సరిలోనే మనకి ఇక్కడ బయన్న స్వామి గుహ ఉంటుంది. ఎవరూ లేకపోవటం, మాకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేకపోవటం వల్ల మళ్ళీ మేము ఇంకో ప్రయత్నం చేయాల్సి వస్తుందేమో చూద్దాం. సార్ ఆ వాగు పుట్టేది అక్కడే సార్. ఇది అక్కడ కూడా ఒక వాగు పుట్టింది జలపాతం లాగా. జాగ్రత్త, కంటి కళ్ళు జాగ్రత్త చూసుకోండి. మొత్తానికైతే ఉప్పుగుంతల బయన్న స్వామి కోసం వెతుకుతూ ఉంటే మాకు దారిలో ఇక్కడ ఏదో ప్రాచీన ఆనవాలు, ఇది టైగర్ది ప్రాచీన ఆనవాలు శివలింగం ఒకటి కనిపించింది. ఇక్కడ ఏదో సంథింగ్ ఏదో ఒక నిర్మాణం అయితే ఉండేది. ప్రస్తుతానికి అదైతే పూర్తిగా మన వాళ్ళు చేసేసారు, కొలాప్స్ అయిపోయింది మొత్తం. అయితే నాకు తెలిసి ఇది జంతువులు తిరిగే ఏరియా. ఇక్కడ మాస్టర్ ఇటు రండి రండి, ఇది జంతువులు తిరిగే ఏరియా. కెమెరా కూడా పెట్టారు.
ముందుకే.
ఇవి జంతువులు యొక్క ఏ ఏరియాలో ఏ ఏ జంతువులు తిరుగుతున్నాయి అనే దానికోసం Forest వాళ్ళు పెడుతూ ఉంటారు. ఇవి పాతదే కదా, తలకాయ వంచండి. అబ్బో ఇదిగో చెప్పు చూసారా? ఇదిగో సార్ దారి అంత అనవసరంగా ఇదంతా తిరిగి వచ్చాం. వాగంపటి వెళ్ళాలి. ఇక్కడ దారి అని కూడా రాశారు.
ఇదే ఇదే
ఇది ఇది ఇదిగో ఇది కనపడలే ఇందాక, వాడు అయినా అట్ట కొట్టాడింది.
మనం అటు నుంచి వచ్చాం, మనకేం అర్థమైంది?
అటు నుంచి వచ్చాము మనం, ఇటు నుంచి రావటం వల్ల ఇటు వెళ్ళిపోయాం, అటు పెట్టాల్సింది.
లెఫ్ట్ సైడ్ పెట్టాలాడు.
ఆగండి మాస్టారు, ఇదంతా వాగుదారే. ఇప్పుడే సమయం 3 అయిపోయింది. మేము తీసుకొచ్చిన ఆహారం కూడా అట్లాగే ఉంది. ఇక వెళ్ళిపోదాం, తిరిగి వెళ్ళిపోదాం అనుకున్న సమయంలో
సందిగ్ధంలో ఉన్నాం ఇందా నుంచి మనం.
మాకు దారి అనే ఒక బోర్డు కనిపిస్తే మా ఆశలు మళ్ళీ చిగురించినాయి.
సందిగ్ధంలో కన్ఫర్మ్ అయితే కానీ.
మళ్ళీ ఈ దారి ఎంత దూరం వెళ్ళిద్దో తెలియదు, ఎక్కడి దాకా వెళ్ళిద్దో తెలియదు. ఓకే, ఇక్కడ చెప్పులు కూడా ఉన్నాయి. చెప్పులు ఎవరి ఇప్పుడే వదిలినట్టున్నాడు వాడు. సో బండి అయితే గొల్లగొల్లే రాళ్ల దారి. అనుకున్నట్టుగా ఈసారి కూడా మిస్ అయింది. మధ్యలో Forest వాళ్ళు కెమెరాలు బిగిస్తూ కనిపించి ఈ సమయంలో వెళ్తే మీరు తిరిగి రారు అని మాకు కొంచెం పులి నడిచిన ఆనవాళ్ళు కూడా చూపించారు. కాబట్టి ఈసారి మేము వెనక్కి తిరిగి వస్తున్నాం. మళ్ళీ రేపు ఇంకో ప్రయత్నం చేస్తాం.